నమస్కారం. ఈనాటి ఈ పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, కావల్లో అమృత పథకం శిలాఫలకం ధ్వంసం పైన నేను ఒక పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొనడం జరిగింది. దానికి సమాధానంగా నిన్న బోగోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, నేను అక్కడ మాట్లాడాను. నేను మాట్లాడేదానికి మాట్లాడిన దానికి సమాధానం చెప్పే సత్తా మీకుంటే సమాధానం చెప్పాలా? ప్రెస్ మీట్లు నేను పత్రికా మిత్రులను కూడా అడుగుతున్నా, ప్రెస్ మీట్లు పెట్టేది రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీగా సిద్ధాంతపరమైన వాటి మీద చర్చించేదానికా, విమర్శలు ప్రతి విమర్శలు చేసుకునేదానికా, లేక అసభ్యకరంగా తిట్టించేదానికా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. సరే, సమాజం అంతా చూస్తుంది, అది వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నాం, వాళ్ళ విధేయతకే వదిలేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా నిన్న BJP Nageswararao, oh sorry B J P Nageswararao కాదు, తెలుగుదేశం మండల కన్వీనర్ మాలపాటి నాగేశ్వరరావు చాలా సుదీర్ఘంగా మాట్లాడాడు. ఆయన ఆయన మాట్లాడుతూ అమృత పథకం గురించి మాట్లాడాడు. దానికి మా సుందర్ రాజన్న చెప్పాడు కాబట్టి అరాచక పాలన గురించి మాట్లాడాడు. ఆయన ఆయన మాట్లాడుతూ తెలుగు వైసీపీ గవర్నమెంట్లో అరాచక పాలన జరిగిందంట. ఆయన పాపం బజారుకి రానిలేదంట, ఆయన్ని పోలీస్ స్టేషన్కి పోనీలేదంట, బజారుకు వస్తే కేసు అంట, ఈదిలోకి వస్తే కేసు అంట. ఈ వీరుడి మీద, ఈ పోరాట యోధుడి మీద మీకు అందరికీ తెలుసు, ప్రతిపక్షంలో ఆయన చేసిన పోరాటాలు, ఆయన చేసిన ధర్నాలు, దాంకున్నాడు దొంగ మాదిరిగా. అతనికి కావాల్సింది ఏంటంటే నీరు చెట్టు పథకం ఉందా, పూడికి తీత పనులు ఉన్నాయా, ఎక్కడ డబ్బులు వస్తాయి, దేంట్లో డబ్బులు వస్తాయి, అది తప్ప నువ్వు పార్టీ అభివృద్ధికి పార్టీ శ్రేయస్సుకి ఏ రోజున పనిచేసావా నాగేశ్వరరావు అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీసుకి పోతే కుర్చీ లేదంట. కుర్చీ లేకపోతే చెంచులక్ష్మీపురంలో సబ్స్టేషన్ పక్కన పొలం భూ అది గ్రామకంఠం భూమి నీ పేరు మీద ఎట్లా రాపించుకున్నావయ్యా? కొత్తూరులో సీజీఎఫ్ఎస్ ల్యాండు నీ తమ్ముడు మాలపేట సుబ్బారావు ఎట్టొచ్చిందయ్యా? పట్టాదారుడు వేరు, అన్ని అందరికి మాత్రం ఎవరికైతే పట్టాలు ఇచ్చినారో వాళ్ళ పేర్లు ఉన్నాయి, నీకు మాత్రం మాలపేట సుబ్బారావు పేరు వచ్చింది. ఎవరు రాశారయ్యా? ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే కుర్చీ పోతేనే నీ గురించి పుంకాను పుంకానాలుగా చెప్పుకుంటాం పోతే చాలా ఉంది. నువ్వు కూడా ఏదో ప్రెస్ ఉందని చెప్పి మీడియా ముందు మాట్లాడాలా, ఆ ఎమ్మెల్యే కాడ మార్కులు సంపాదించుకోవాలా, ఆ ఎమ్మెల్యే కాడ ఎవరికి ఎన్ని మార్కులు ఉన్నాయో అన్ని మార్కులు ఉన్నాయి. ఏదేదో మాట్లాడితే మార్కులు వస్తాయనుకుంటే కాదు. తర్వాత అభివృద్ధి గురించి మాట్లాడాడు ఆయన. మా హయాంలో శాంక్షన్ చేపించి కాంట్రాక్టర్లంట శాసనసభ మా మాజీ శాసనసభ్యుల వారు కమిషన్ అడిగితే కమిషన్కు భయపడి పనిచేయలేదంట. మీకు దమ్ముంటే నీ దగ్గర నుంచి ఈరోజు నియోజకవర్గంలో మాట్లాడుతున్న అందరి నాయకుల్ని ప్రశ్నిస్తున్నా, మీకు దమ్ముంటే మీకు అధికారం ఉంది, ఇప్పుడు అదే కాంట్రాక్టర్లు పనిచేస్తున్నారు. ఒక్క కాంట్రాక్టర్ని తీసుకొచ్చి గతంలో వైసీపీ ప్రభుత్వంలో శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మమ్మల్ని కమిషన్లు అడిగారు, అందుకని ఈ పని చేయలేదు అని చెప్పి చెప్పి మనం చెప్పగలరా? ఊరకనే నోరు ఉంది కదా అని చెప్పి ఏంటి మాట్లాడేసేస్తే ఎట్ట సరిపోతుంది? డిఎం ఛానల్ నేను చూస్తానే ఉన్నా, నేను పుట్టినప్పటి నుంచి చేస్తానే ఉన్నారు. పాపం ఎన్నిసార్లు శిలాఫలకాలు వేస్తారు, ఎన్నిసార్లు పూడికి తీస్తారు, ఎన్నిసార్లు దానికి టెంకాయ కొడతారు. నువ్వు చెప్పినటువంటి అభివృద్ధికి సహకరించినటువంటి వాళ్ళందరూ చూస్తూనే ఉన్నాం. ఏం చేసావు? అది అట్టాగే ఉంటే నీకు నీరు చెట్టు నిధులు వస్తాయి, పూడికి తీత పనులు వస్తాయి, ఇంకొక ఇల్లు కట్టుకోవచ్చు, ఇంకొక బ్రాంచ్ షాప్ పెట్టుకోవచ్చు, ఇంకొక సిమెంట్ అంగడి పెట్టుకోవచ్చు. వీటితోనే కదా నువ్వు ఇవన్నీ పెట్టిందే. ఈ లేనప్పుడు లేవు కదా ఇవన్నీ. నీరు చెట్టు పనుల వల్లే కదా నువ్వు ఇల్లు కట్టడం కానీ, నువ్వు బ్రాంచ్ షాప్లో ఈరోజు బ్రాంచ్ షాప్ ఓనర్ అవ్వటం కానీ, నువ్వు సిమెంట్ కొట్టు పెట్టుకోవటం కానీ. బీజేపీ నాగేశ్వరరావు ఒకసారి విమర్శ చేసేటప్పుడు అర్థం చేసుకొని మనం ఏంది, మన స్థాయి ఏంది గుర్తుపెట్టుకొని, ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డిని నువ్వు అనేటువంటి బీజేపీ నాగేశ్వరరావు, ప్రతాప్ రెడ్డి స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది? పోతే ఆయన చివరగా పాపం
అల్లంగా అయితే పాదాలకి కాలి చేతులకి పసుపు రుద్దు.
ఒక హాస్యాస్పదమైన మాట మాట్లాడాడు.
పసుపు పసుపు పాదాలకి అరిచేతులకు పసుపు వేసి రుద్దు.
నవరత్నాలు సూపర్ సిక్స్, నవరత్నాలు ఏందయ్యా మీరు చేసింది?
పసుపు అవని బాక నువ్వు
మేము సూపర్ సిక్స్, మీరు మూడు నాలుగు సార్లు పెన్షన్ మూడు వేలు చేయగలిగితే మేము రావడంతో నాలుగు వేలు చేసాం, సిగ్గుందా అన్నాడు నాగేశ్వరరావు.
ఎందుకు భయపడుతుంది అసలు?
మా శాసనస మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మూమెంట్లో నవరత్నాలు ప్రకటించినప్పుడే చెప్పాడు ఏమని, దఫాల వారీగా పెన్షన్ పెంచుకుంటూ పోతూ నేను దిగిపోయే లోపల ఐదు సంవత్సరాల లోపల మూడు వేలు పెన్షన్ చేస్తానని చెప్పడం ఆ రోజు చెప్పడం జరిగింది.
కాదు, లక్షలు లక్షల మంది
దానికి తగ్గట్టుగానే చెప్పిన మాట ప్రకారం మూడు వేలు పెన్షన్ చేసిన మాట వాస్తవం. మీరు సూపర్ సిక్స్లో భాగంగా అనేక హామీలు ఇచ్చారు.
పాదాలకి
సంవత్సరం పూర్తవుతుంది, ఏ హామీ పూర్తి చేశారు?
దమ్మున్న నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి సంవత్సరం లోపల రాసి పెట్టుకో రాసిరావు, లేదా ఆఫీస్కి వెళ్ళి అధికారులు అడిగిస్తారు. వైఎస్ఆర్ పెన్షన్ నాలుగు పెన్షన్ కానుక ముప్పై ఐదు రెండు వేల పంతొమ్మిది ప్రమాణ స్వీకారం రోజే ప్రకటించాడు. వైఎస్ఆర్ రైతు భరోసా అక్టోబర్ పదిహేను రెండు వేల పంతొమ్మిది, వైఎస్ఆర్ లా నేస్తం డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది, జగనన్న విద్యా దీవెన రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై ఎనిమిది, జగనన్న అమ్మఒడి జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై, వైఎస్ఆర్ కాపు నేస్తం జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై, వైఎస్ఆర్ వాహనమిత్ర జూన్ నాలుగు రెండు వేల ఇరవై, వైఎస్ఆర్ విద్యా కానుక ఆగస్టు మూడు రెండు వేల ఇరవై, వైఎస్ఆర్ చేయూత పన్నెండు ఆగస్టు రెండు వేల ఇరవై, వైఎస్ఆర్ ఆసరా నవ సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై, జగనన్న వసతి దీవెన ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై, వైఎస్ఆర్ వాహనమిత్ర జూన్ పదిహేడు రెండు వేల ఇరవై, జగనన్న చేదోడు జూన్ పది రెండు వేల ఇరవై, జగనన్న తోడు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై.
లోపల ఉంటుంది.
ఇవి కాకుండా జగనన్న
హండ్రెడ్ పర్సెంట్ కిడ్నీ రాళ్ళకి అది వైద్యం.
విద్యా దీవెన, ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, పేదలందరికీ ఇల్లు, ఇవన్నీ కూడా సంవత్సరం లోపల సంవత్సరం లోపల కరోనా కాలంలో ఉన్నప్పటికీ చెప్పినవే కాకుండా నవరత్నాల్లో తొమ్మిది అయితే ఇరవై పథకాలు అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. నువ్వు ఈరోజు సిగ్గు లేకుండా సంవత్సర కాలం అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి, ఎన్నికలు జరిగే సంవత్సరం అయితే మీరు ప్రమాణ స్వీకారం చేసి పదకొండు నెలలైంది. అనేక మంది వితంతులు భర్త చనిపోయి ఈ రోజుకి పెన్షన్ లేదు. అనేక మంది వృద్ధులు అరవై సంవత్సరాలు పూర్తయి ఈ రోజుకి పెన్షన్ లేదు. మీరు రెండు వేల పంతొమ్మిదిలో మా ప్రభుత్వం రాబోయేటప్పటికి గతంలో ఇస్తున్న పెన్షన్లు ఎన్ని, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పెరిగిన పెన్షన్లు ఎన్ని, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి ఈ రాష్ట్రంలో ఉన్న పెన్షన్లు ఎన్ని, ఈ రోజు ఉన్న పెన్షన్లు ఎన్ని, ఎన్ని పెన్షన్లు ఆ రోజు పెరిగాయి, ఎన్ని పెన్షన్లు ఈరోజు మీరు తీసేశారు. సిగ్గులేదా మేము నాలుగు వేలు ఇచ్చామని చెప్పుకోవటానికి? ఒక నాలుగు వేలు ఇస్తే సరిపోయిందా? మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా అమ్మఒడిని పేరు మార్చి తల్లికి వందనం పేరు మీద ఇరవై వేలు ఇస్తామని చెప్పి చెప్పారు. అదే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పారు. రైతు భరోసా గతంలో పదిహేను వేలు ఇస్తుంటే మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. మహిళలందరికీ ఉచిత బస్సు అన్నారు, ఉచిత గ్యాస్ అన్నారు. అది ఎంతమందికి పడుతుందో ఎంతమందికి పట్టడం లేదో ఒకసారి ప్రజల్లోకి వెళ్ళి తెలిస్తే అడిగితే తెలుస్తుంది. ఇటువంటి పథకాలన్నీ కూడా అమలు చేయకుండా, ఎక్కడా కూడా చెప్పిన మాటకి కట్టుబడకుండా, చెప్పిన పనులు చేయకుండా అబద్ధ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినట్టు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు ఈరోజు వీటి గురించి మాట్లాడుతుంటే సిగ్గుపోతుంది మాకు.
ఇంకా కోళ్ళదిన్ని విషయం మాట్లాడాడు ఆయన. కోళ్ళదిన్నిలో అరాచక పాలన చేశామంట మేము. ఈ మా ప్రభుత్వం వచ్చాక ఐదు సంవత్సరాల కాలంలో సరే మీరు చెప్పినట్టుగానే రెండు కేసులు మీరు చెప్తున్నారు. ఒకటి పాత బిట్రగుంట, కొండబిట్రగుంట, ఒకటి కోళ్ళదిన్ని. ఐదు సంవత్సరాల్లో అవి ఎట్లా జరిగింది, ఏం జరిగింది మా సోదరుడు సుందరరాజు గారు చెప్పారు. మీరు ఈ తొమ్మిది నెలల్లో ఎన్ని కేసులు పెట్టారా? దేవరకొండ వరుణ్ కార్డు స్టార్ట్ చేశారు. పంచాయతీ వార్డు సభ్యులు, గౌరవ సభ్యులు అని కూడా లేకుండా అన్యాయంగా పంచాయతీ సమావేశంలో మాట్లాడింది, వాళ్ళు అడిగిన దానికి సెక్రటరీ ఫోటో పెడితే దాన్ని బెదిరించి సెక్రటరీ చేత పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించారు. మూడోది, మేము తిరుమల తిరుపతి లడ్డు విషయంలో ప్రెస్ మీట్ పెడితే మా మీద ఐదుగురి మీద కేసు పెట్టించారు. మూడు. నాలుగు, ఏకే సుందర్రాజ్ మీడియాలో పోస్ట్ చేస్తే ఈరోజు మీ వాళ్ళు మాట్లాడిన భాష కన్నా, ఈరోజు మీ వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నట్టు కన్నా అంత అన్యాయంగా ఉందా అతను అతని భాష, అతని మీద కేసు పెట్టించారు. చివరికి సిగ్గు లేకుండా నీటి సంఘాల ఎలక్షన్లో బోగోలు మండలంలో ఒక్క చెరువుకి మేము పోటీ చేస్తే ఆ చెరువుకు పోటీ పడి గెలుచుకునే సత్తా మీకు లేక పోలీసులను అడ్డం పెట్టుకుని అర్ధరాత్రి అమానుషంగా మమ్మల్ని ఇంట్లో పడుకున్న వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేసి డబ్బులు పంచుతున్నారని చెప్పి అన్యాయం చేసి ఈరోజు జనాలకంతా అర్థమవుతుంది మీ పరిపాలన, మీ పాలన ఎంత మాత్రం జనాలకు ఉపయోగపడుతున్నారు, ఎంత మాత్రం జనాలకు పనులు చేస్తున్నారు బాగా అర్థమవుతుంది. బీజేపీ నాగేశ్వరరావు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాయి, ఆలోచించుకొని మాట్లాడు. మీరు మా గురించి ఆ అన్యాయ పాలన, అక్రమ పాలన, కోళ్ళదిన్నిలో ఏం జరిగింది? దారిని పోతున్నట్టు శ్రీనివాసులు రెడ్డి గారిని దాడి చేయటం, దాడి చేసి హాస్పిటల్కి తీసుకెళ్తే దాడి చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళిన అతని మీద ఒక మూక దాడి చేయటం. ఇక ఆయన చెప్తున్నాడు సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని వీడియోలు ఉన్నాయి, మీకు దమ్ముంటే మీకు అధికారం ఉంది. ఈరోజు కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో సీసీటీవీ ఫుటేజ్ బయటికి తీయండి. ఎవరు ఎవరిని కొట్టారు, వైసీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ రోజు ఆ దాంట్లో పెట్టిన కేసు న్యాయమా? వీటన్నిటి మీద బహిరంగ చర్చగానే మేము సిద్ధం. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఒకసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచించుకొని, అరే మనం మాట్లాడుతుంది కరెక్టా కాదా అన్నీ మననం చేసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గారికి తెలియజేస్తున్నాం. అదేమంటే ఆయన ఒక ఆయన ఉన్నాడు, జాతీయ రాజకీయాలు మాట్లాడతాడు. ఎస్, నేను మాట్లాడేదానికి మీ దగ్గర సమాధానం ఉంటే సమాధానం చెప్పండి. నేను ఏది కూడా మీలాగా గుడ్డగాల్చి ముఖానేసి ఏదో మాట్లాడేసామనే టైప్లో నేను మాట్లాడను. నేను ఏది మాట్లాడినా ఆధారాలతో సహా మాట్లాడతా. ఈరోజు చెంచులక్ష్మీపురంలో ఉన్నటువంటి గ్రామ కంఠాన్ని ఎవరు ఆక్రమించుకున్నారో మీకు మీకు అధికారం ఉంది, మీరే ప్రభుత్వ సర్వేని తీసుకెళ్ళి ఆ భూమి బయటికి పెట్టండి. అదేవిధంగా కొత్తూరు కోరుపల్లిలో రెవెన్యూ గ్రామంలో గతంలో దళితులకు ఇచ్చినటువంటి భూమి పేర్లు భూమిలో ఇప్పుడు ఎవరి పేర్లు ఉన్నాయో అవి కూడా విచారణ జరిపించండి. ఇవన్నీ విచారణ జరిపించి అప్పుడు మాట్లాడమని చెప్పి తెలియజేసుకుంటున్నాను.